ప్రియమైన వారలారా, ప్రభువైన యేసుక్రీస్తునామములో అందరికీ వందనాలు. మరి ఈ దినము ఆదివార దినం, అంటే ఆరాధన దినము. మనము మరి చూసినట్లుగా దేవుని వాక్యములో మన దేవుణ్ణి ఆరాధించి స్తుతించవలసిన దినం. మన దేవుడు ఆత్మ ఉంటున్నాడు గనక ఆయన్ను ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలని దేవుని వాక్యం మనకు బయలుపరుస్తుండగా, ఆ విధంగా ఆత్మతో సత్యముతో ఆరాధించటం అంటే ఏంటి, ఎట్లాగా అనేటువంటి కార్యాన్ని కొన్ని దేవుని వాక్యం నుంచి కొన్ని వచనాలు మనం చదువుకొని ధ్యానించుకొని దాని తర్వాత మనం ఆరాధనలోకి వెళ్ళొచ్చు. దాని కొరకై కీర్తనల గ్రంథము 50వ అధ్యాయము 14 వచనం చదువుతాను. కీర్తనల గ్రంథము 50వ అధ్యాయము 14 వచనం. దేవునికి స్తుతియాగము చేయము, మహోన్నతుకు నీ మ్రొక్కుబడులను చెల్లించుము. దేవునికి స్తుతియాగము చేయము, ఆఫరింగ్ కదా, ఆఫరింగ్ ఆఫ్ ప్రైజెస్ అంటారు ఇంగ్లీష్. మహోన్నతునికి నీ మొక్కుబడులు చెల్లించుము. కాబట్టి కీర్తనకర్త ప్రోత్సాహపరుస్తున్నాడు అందరినీ. తాను చేసేది మాత్రమే కాకుండా ఇతరులు కూడా నీ దేవునికి నీవు స్తుతియాగము చేయము, స్తుతియాగము చేసి ఆయనకు నీ మొక్కుబడులు. So you must give a praises and thanksgiving for it. ఆయనకు మనము స్తుతులు చెల్లించవలసిన వారుగా ఉంటున్నాము. దేని కొరకు అనేటువంటి కొన్ని విషయాలు మనం గమనించినట్లయితే 107వ కీర్తనలో ఒక మాట చెప్తాడు. 19వ వచనంలో ఏమంటున్నాడు ఇక్కడ? కష్టకాలమందు వారు యెహోవాకు మొరపెట్టిరి, ఆయన వారి ఆపదలో వారిని విడిపించెను. కాబట్టి ఆయన కష్టకాలంలో ఆయనకు మొరపెట్టినప్పుడు ఆయన ఆపదలో మనల్ని విడిపించేవాడు ఉంటున్నాడు అనేటువంటి కార్యం ఇక్కడ ఇశ్రాయేలుల తన యొక్క చరిత్రలో నుంచి మనకు చెప్తుంటున్నాడు కీర్తనకర్త. ఎట్లాగంటే వారిని విడిపించుంటున్నాడు ఆపదలో నుంచి. రెండవదిగా తన వాక్కును పంపించి వారిని బాగు చేసెను, బాగు చేసెను, స్వస్థపరచెను, బాగు చేసెను, మరి వ్యాధిని బాగు చేసెను. అట్లాగే మూడవదిగా వారి పడిన గుంటలో నుండి వారిని విడిపించెను. కాబట్టి ఇవన్నీ కూడా ఆయన చేసినటువంటి అద్భుత కార్యములు. నీ జీవితంలో నా జీవితంలో ఏ అయితే అద్భుత కార్యాలు ఆయన చేశాడో వాటి కొరకై ఆయన కృపను బట్టి నరులకు ఆయన ఆశ్చర్యకార్యములు బట్టి యెహోవాకు కృతజ్ఞత చెల్లించుడి. కాబట్టి ఆయన చేసిన ఆశ్చర్యకార్యముల కొరకై నీ జీవితంలో ఏం చేశాడో నీకు తెలుసు, నా జీవితంలో చేశాడో నాకు తెలుసు. కాబట్టి దేవా, నా జీవితంలో చేసిన యొక్క ఆశ్చర్యకార్యం, నేను ఒకప్పుడు గుంటలో పడి ఉన్నాను, పాపం అనేటువంటి గుంటలో పడినాను, జిగటగుల దొంగ ఊబిలో పడి ఉన్నాను. అయితే ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభు నన్ను కరుణించి తన చేయి చాపి నన్ను పైకెత్తి నన్ను బండ మీద నిలబెట్టినాడు క్రీస్తు. దీనికి స్తోత్రము అనేటువంటి కార్యాన్ని మనం చేయవలసి అనుకుంటున్నాం. అట్లాగే 116వ కీర్తనలో ఏమంటున్నాడు? 116వ కీర్తనలో చూసినట్లయితే 17వ వచనం ఏం చెప్తున్నాడంటే ఇక్కడ, రైట్, నేను నీ కృతజ్ఞతార్పణ అర్పించెదను, యెహోవా నామమున మరి ప్రార్థన చేసేదను. కృతజ్ఞతార్పణ అర్పించను. ఎందుకొరకంటే మరి 13వ వచనం, రక్షణ పాత్రను చేతపుచ్చుకొని యెహోవా నామమున ప్రార్థన చేసేదను, యెహోవాకు నా మొక్కుబడులను చెల్లించెదను. కాబట్టి ఎందుకు? ఆయన ఇచ్చిన రక్షణ కొరకై. ఆయన ఇచ్చిన రక్షణ, ఆత్మరక్షణ ఎంతో గొప్పది.
శారీరకంగా ఆయన దినదినం మనల్ని రక్షిస్తున్నాడు, పోషిస్తున్నాడు, బలపరుస్తున్నాడు. అది దాని కొరకే కూడా స్తుతి చెల్లించాలి. అయితే ఆత్మరక్షణకు విలువ ఎంతో గొప్పది. ఎందుకంటే దేవాదేవుడే మానవ రూపం ధరించి క్రీస్తుగా ఈ లోకానికి వచ్చి శ్రమలు పొంది, అవమానం పొంది, నిందలు పొంది, మరి గాయపరచబడి సిలువలో మరి మరణించినాడు. మరణించి భూస్థాపన చేయబడి తిరిగి లేచాడు. ఆయన రక్తమంతా కార్చినాడు మన కొరకై. ఇదంతా గొప్ప రక్షణ కార్యం. ఎప్పుడైతే ఆయన మనం అంగీకరిస్తామో, ప్రభువా నా పాపను కడుగని, అప్పుడు ఆయన ఏం చేస్తాడు? తన రక్తంతో కడిగి మనల్ని ఏం చేస్తాడు? రక్షించిన వాడుగా ఉంటాడు. అది రక్షణ పాత్ర అనేటువంటిది ఇక్కడ చెప్తున్నాడు. కాబట్టి నా రక్షణ పాత్ర అది ఒక్కొక్కరికి వారి యొక్క జీవితంలో ఇవ్వనట్టుగా పర్సనల్ ఎక్స్పీరియన్స్ అన్నమాట. నన్ను దేవుడు రక్షించుతున్నాడు నా యొక్క పాప జీవితంలో నుంచి, పాప కార్యాల నుంచి, పాప యొక్క మరి చూసినట్లయితే దాని యొక్క మరి పాపం జీవితంలో నుంచి, పాపం యొక్క జీవితం మరణం అంటారు. అయితే మన ప్రభువైన యేసుక్రీస్తునందు దేవుని కృపావరము నిత్య జీవము దాంట్లోకి నడిపించాడు. దాని కొరకే నీకు స్తోత్రం ప్రభువా అనేటువంటి కార్యాన్ని మనము చెప్పవలసిన వారు ఉంటున్నాం. అదే మరి రైట్. తర్వాత ఎఫెసీయులకు రాసిన పత్రికలో మాట చదువుతాం. ఎఫెసీయులకు రాసిన పత్రికలో అపోస్తలుడైన పౌలు కూడా రాస్తూ ఆయన ఎట్లాగా స్తుతి చెల్లించాలా అంటాడు. 5వ వచనం, 5వ అధ్యాయము 20 వచనం, 19 చదువుతాను. ఒకరికొకడు కీర్తనలతోనూ సంగీతములతోనూ ఆత్మ సంబంధమైన పాటలతోనూ హెచ్చరించుచు మీ హృదయములో ప్రభుని గూర్చి పాడుచు కీర్తించుడి. అది కాబట్టి ఎట్లాగా మనం కీర్తనలు పాడచ్చు, పాటలు పాడచ్చు, మరి చూసినట్టు సంగీతం వాయించవచ్చు. మరి ఆయన సన్నిధానంలో ఈ విధంగా అన్నిటి ద్వారా కూడా ఆయనకు మన కృతజ్ఞత చెప్పగలము. అందుకొరకే పాడుచు కీర్తించుచు మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట ఎల్లప్పుడూ కృతజ్ఞత చెల్లించుడి. ఎల్లప్పుడూ ప్రభు ప్రతి సమయంలో, ప్రతి విషయంలో, ప్రతి చిన్న విషయంలో కూడా, పెద్ద విషయంలో కూడా, అన్నిట్లో కూడా కృతజ్ఞతలు చెల్లించుడి అనేటువంటి మాట అంటున్నాం. కాబట్టి కృతజ్ఞత చెల్లించుట అనేటువంటి చాలా ప్రాముఖ్యమైన కార్యం. దాన్ని ఆరాధన అంటాం కదా. మరి పాటల ద్వారా ఆరాధించవచ్చు, మాటల ద్వారా ఆరాధించవచ్చు, మరి చూసినట్టయితే మన యొక్క క్రియల ద్వారా మనం దినదినం ఆయన ఆరాధించవచ్చు. ఇవన్నీ కూడాను మనం జరిగించవలసిన కార్యం. ఎందుకంటే ఆయన అంధకార క్రియల్లోంచి మనల్ని ఏం చేశాడు? ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి ఆయన నడిపించిన వాడుగా ఉంటున్నాడు. మరి అదే కొలసీలకు రాస్తూ ఒక మాట చెప్తాడు. కొలసీలకు రాసిన పత్రికలో 3వ అధ్యాయము 17వ వచనంలో ఏమంటున్నాడు? రైట్, మరి 16వ వచనం చదువుతాను. మీరు కృతజ్ఞులైయుండుడి, సంగీతములతోనూ కీర్తనలతోనూ ఆత్మసంబంధమైన పద్యములతోనూ ఒకరికొకరు బుద్ధి చెప్పుచు కృపాసహితముగా మీ హృదయములో దేవుని గురించి గానము చేయుచు. హృదయములో, నోటితో చేసేది కాదు, హృదయాంతరంగంలోంచి రావాలి. సమస్త విధమైన జ్ఞానంతో క్రీస్తు వాక్యము సమృద్ధిగా మీ యొక్క హృదయంలో నివసింపుడి. కాబట్టి దేవుని వాక్యం మన హృదయంలో ఉంటే మనకు కృతజ్ఞత వస్తుంది.
మరియు మాట చేతనే కానీ క్రియ చేతనే కానీ ఏం చేసినను ప్రభువైన యేసుక్రీస్తు తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసి అనుకుంటున్నాం. మన యొక్క కార్యక్రమం, మన మాటలు, మన క్రియలు, మన యొక్క నడవడికలన్నీ కూడా దేవునికి కృతజ్ఞత చెల్లించవలసిందిగా ఉంటుంది. ఆ విధంగా ఆయన మనం ఆరాధించవలసిన వారుగా ఉంటున్నాము అనేటువంటి కార్యం. అందుకొరకే మరి ఇంకొకటి పత్రికలో తెస్సలోనికీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 18 వచనంలో కూడా ఏం చెప్తున్నాడంటే చూడండి, ఇక్కడ ప్రతి విషయమందును కృతజ్ఞత చెల్లించుడి, ఇలాగ చేయుట యేసుక్రీస్తునందు మీ విషయంలో దేవుని చిత్తము. ప్రతి విషయంలో కృతజ్ఞత. కాబట్టి థ్యాంక్ఫుల్నెస్ అనేటువంటి మన జీవితం ఉండాలి. ఈ లోకంలో అనేక కార్యాల కొరకే మనం thanks చెప్తాం. అట్లాగే దేవుడు మనకి ఇచ్చినట్టు కార్యముల కొరకే మనం థ్యాంక్ఫుల్గా ఉండాలి, దానికి విధేయులుగా ఉండాలి, దానికి నమ్మకస్తులుగా ఉండాలి, దానికి మనం లోబడిన వారంగా ఉండాలి, మనం కృతజ్ఞత కలిగిన వారంగా ఉండాలన్నమాట. ఆ విధంగా మనము ఉన్నట్లయితే అదే ఆయన ఆరాధించడం అనేటువంటిది. కాబట్టి ఆయన ఎట్లాగా కృతజ్ఞతాస్తుతులు చెల్లించు ఆయన్ను ఆరాధించుడి అంటాడు కదా. అదే మళ్ళా చూస్తుంటున్నాము హెబ్రీయులకు రాసిన పత్రికలో మనం గమనించినట్లయితే, హెబ్రీయులకు రాసిన పత్రికలో మనం ఇక్కడ చూస్తున్నాం 13వ అధ్యాయంలో మరి అపోస్తలుడైన పౌలు రాస్తూ ఏమంటాడు, 13వ అధ్యాయం 15వ వచనం, కాబట్టి మనము దేవునికి ఎల్లప్పుడూ స్తుతియాగము చేయుదుము, అనగా ఆయన నామమును ఒప్పుకొనుచు జిహ్వాఫలము అర్పించుదుము. ఈ విధముగా చేయుట ధర్మము అంటాడు, దేవుని యొక్క చిత్తం అంటాడు. కాబట్టి మన జిహ్వాఫలం హృదయాంతరంగంలో నుంచి కృతజ్ఞత తెలుపుతూ మన నోటి ద్వారా దాన్ని ఒప్పుకొనుట అనేటువంటిది చాలా ప్రాముఖ్యమైన కార్యం. కాబట్టి ఆ విధంగా మరి ఆయన్ను స్తుతించవలసిన వారుగా ఉంటున్నాము. కాబట్టి ఆరాధన దినములో మనం ఆయన్ను స్తుతించవలసిన వారుగా ఉంటున్నాము అనేటువంటి కార్యాన్ని మనం మర్చిపోకూడదు. కాబట్టి ఏమంటున్నాడంటే ఇక్కడ మరి చూస్తుంటున్నాము 50వ కీర్తన 14 వచనంలో, 50వ కీర్తన 14 వచనంలో ఏం చదువుకున్నాము? ఇదే మాట చదువుకుంటున్నాం, ఆయన్ను స్తుతించుడి కదా, దేవునికి స్తుతియాగము చేయము. కాబట్టి ఆ విధంగా స్తుతియాగము చేయుట మరి అదే ఆయన కోరుకునే కార్యంగా ఉంటుంది. దాని ద్వారా ఆయన మహిమపరచబడతాడు, మనం ఆశీర్వదించబడతాం. ప్రియమైన సహోదర సహోదరి, ఈ ఆరాధనలో నువ్వు ఎట్లాగైనా కూడా ఆయన ఆరాధించవలసిన వారుగా ఉంటున్నావు. ఆ విధంగా ఆరాధించుటకు ప్రభు సాయం చేయనుగాక.